IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు సిహెచ్ అబ్రహాం లింకన్ అమ్మ, అడ్వకేట్ని.
ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ హడావుడి అండి, చాలా హాట్ హాట్గా ఉన్నాయి. ఎక్కడ చూసినా సరే ఎలక్షన్స్ మూమెంటే కనిపిస్తుంది. మరి ఈసారి అసలు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే ఏపీకి, పేద ప్రజలకి, అందరికీ మంచిగా జరిగిద్ది అనుకుంటున్నారు?
అమ్మ ఒకటమ్మా, ఇప్పుడు మేనిఫెస్టో అనేది ప్రతి పొలిటికల్ పార్టీకి ఎలక్షన్ టైంలో ఒక ఎజెండా ఉంటుంది. ఎవరైతే మేనిఫెస్టోలో ఏవైతే అంశాలు అయితే పెడతారో అవన్నీ కూడా చేయటం వాళ్ళ బాధ్యత. పొలిటికల్ పార్టీ ఏదైతే ఇస్తారో దాని ఎజెండా అంతా కూడా వాళ్ళని పూర్తి చేసి మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నీ పూర్తి చేయటం వాళ్ళ బాధ్యతగా తీసుకోవాలి. అయితే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వాటిని పక్కన పడేసి మరి వాళ్ళ రాజకీయాలు వాళ్ళ స్వార్థ ప్రయోజనం కోసం చూసుకోవడం అనేది పొలిటికల్ పార్టీ ఈరోజు జరుగుతున్నది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఏదైతే ఆయన మేనిఫెస్టో ప్రకటించారో తూచా తప్పకుండా నవరత్నాలు కానీ లేకపోతే నవరత్నాలు ప్రకటించినవి కాకుండా వేరే కూడా మరి వాళ్ళు ఈ యొక్క సమాజానికి పేద వర్గాలకి ఏదైతే అవసరమో అవన్నీ తెలుసుకొని ఆయన మరి దాదాపు 2,70,000 కోట్లు మరి వాళ్ళకి ఖర్చు పెట్టడం అనేది చాలా ఒక చాలా గొప్ప విషయం అది. మరి అలాంటి బాధ్యతగా తీసుకొని మేనిఫెస్టోని మరి 98% కూడా ఈ టైంలో పూర్తి చేసుకొని నా ప్రభుత్వం కానీ నేను కానీ మీకు సంపూర్ణంగా చేస్తే మీరు నాకు నా అండగా నిలబడండి, నాకు ఓటేయండి అని చెప్పేసి అని ఛాలెంజింగ్గా చేసిన రాజకీయ నాయకుడు ఇంతవరకు ఎవరు నాకు కనపడలేదు. నా 50 సంవత్సరాల్లో ఇలాంటి రాజకీయవేత్తలు నాకు కనపడలేదు. అలాంటి ఛాలెంజింగ్గా తీసుకొని తన మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేసిన వాడు మరి ఒక మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజింగ్గా మరి చేసి చూపించి మరి ఇంకా దీన్ని కొంచెం కంటిన్యూ చేస్తూ దీన్ని మెరుగులు దిద్ది దాన్ని ఇంకా కంటిన్యూ చేయడానికి కూడా ముందుకెళ్తానని చెప్పేసి అని ముందుకు వచ్చారు. దానిలో భాగంగానే ఆయన గెలుస్తాడని చెప్పేసి తెలుసుకొని మరి అపోజిషన్స్ కూడా ఏ విధంగా అయితే ఈయన్ని ఎదుర్కొని మరి ఏ విధంగా మేము అధికారంలో రావాలనేది కుళ్ళు కుట్ర కుతంత్రాలతో వేరే ఇంకొక ఇష్యూలు తీసుకొని పనికిమాలిన ఇష్యూలన్నీ తీసుకొని ఏది లేక మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మరి చట్టపరంగా చాలా ఉపయోగం అయినది. మరి పేద వర్గాలు కానీ మధ్యతరగతి కుటుంబాలకు కానీ ఎప్పుడూ అనాదిగా దాదాపు మొఘల్ సామ్రాజ్యం నుంచి కూడా ఉన్న ఈ ఏమి కూడా ఇంకా డిసైడ్ కాని ల్యాండ్స్ ఇష్యూస్ కూడా మరి అనేక చట్టాలు మరి ఆటి నుండి మారుతూ వచ్చినాయి. అయితే చుక్కల భూమి కానీ లేకపోతే అనేక సమస్యలు దీనిలో ఉన్నాయి. వీటినన్నీ సరిచేసి ప్రతి ఒక్కరికి యాజమాన్య హక్కులు ఇచ్చే ఉద్దేశంతోనే టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చారు. దానిలో
ఈ యాక్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల భూములన్నీ లాక్కుంటున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు కదండి.
అది అబద్ధం అమ్మా. అయితే మరి దానిలో ఈ రోజున వచ్చింది కాదు ఇది. దాని మీద డిస్కషన్స్ అనేది నీతి ఆయోగాన్ని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకుని వస్తే వాళ్ళు తర్వాత chandrababu నాయుడు గారి టైంలో ఆ గవర్నమెంట్లో కూడా డిస్కషన్స్ జరిగినాయి. జరిగితే పయ్యావుల కేశవ్ అనే ఆయన దానిలో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఎమ్మెల్యే, అతను కూడా దీన్ని మెచ్చుకుంటూ ఇది చాలా అసలు ఇది చేయటం ఎంతో గర్వకారణం, మరి ఇలాంటి చట్టాలు చేయటం అనేది చాలా గొప్ప ఇష్యూ, దీనిలో ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం చాలా మంచిగా ఉంటుంది, దీన్ని ఇంప్లిమెంట్ చేయటానికి ముందుకు రమ్మని చెప్పేసి ఆ రోజున ఆయన కూడా వాళ్ళ గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ వల్ల ఆ టైంలో కూడా కాలేదు. అలాంటి దాన్ని కూడా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఛాలెంజింగ్గా తీసుకొని ఒక మార్గం చూపించాలి, యాజమాన్య హక్కు ఒకటి చూపించాలన్న ఉద్దేశంతోనే ఇది ఛాలెంజింగ్గా చేసి నీతి ఆయోగ్ వాళ్ళకి మరి వాళ్ళకు ఒక ఉదాహరణగా తీసుకొచ్చిన దాన్ని వీళ్ళు అబాసు పాలు చేయాలని ఏది దొరక్క వాళ్ళకి అవకాశాలు లేక గెలుపుకి దూరంగా ఉన్నామని ఓడిపోతామని తెలుసుకొని ఏదో అపఖ్యాతి పాలు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఈ విధంగా ఆయన గవర్నమెంట్ని బదనాం చేయాలన్న ఉద్దేశంతోనే ఇది మరి లేనిది ఉన్నట్టుగా వాస్తవం విరుద్ధంగా వీళ్ళు మాట్లాడటం చేయటం అనేది చాలా దుర్మార్గం. దానికి సంబంధించి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ysrcp వాళ్ళ కంప్లైంట్, ఎందుకంటే ఈ రోజున ఎలక్షన్స్ డిక్లేర్ చేశారు కనుక ఎలా ఈసీ వాళ్ళ అధికారం ఉంటుంది కనుక ఈసీ వాళ్ళకి కంప్లైంట్ చేయటం, ఈసీ వాళ్ళు మరి సిబిసిఐడికి అప్పచెప్పడం ఇవన్నీ కూడా జరిగినాయి. వాళ్ళ మీద కేసు పెట్టారు. మరి chandrababu నాయుడు గారి మీద A1, తర్వాత ఆయన కుమారుడు లోకేష్ మీద A2, తర్వాత ఇంకా 10 మంది మీద ఈ కేసు అనేది పెట్టడం అనేది ఇలాంటి దుర్మార్గమైన ఆలోచన, దుర్మార్గమైన మాటలు, ఈ చర్యలు అనేది కట్టిపెట్టి వాస్తవికంగా మార్గంలో వచ్చి ప్రజలకి సేవ చేసి వాళ్ళు ప్రజల మెప్పు పొంది రాజ్యాధికారం రావాలనే ప్రయత్నం చేయాలి. కానీ ఇలాంటి వంకర టింకర మార్గంలో కుళ్ళు కుట్ర కుతంత్రాలతో రావడం అనేది మంచి కాదు, మంచి మార్గం కాదు, దుర్మార్గం. మరి అది మార్చుకోవాలా. సవ్యంగా జరుగుతున్న మరి ఈ ప్రభుత్వానికి చేదోడు వాదోడు కూడా ప్రతి ఒక్క పేద వర్గానికి సంబంధించిన ఎవరైతే మరి ఈ పథకాలన్నీ అందుతున్నాయి వాళ్ళందరూ కూడా అండగా నిలబడి మరి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
మరి ఇక్కడ సెంట్రల్లో ఈసారి vellampalli srinivas గారికి ఇచ్చారండి. మరి ఈసారి ఆయన గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ?
చాలా కష్టపడి పనిచేస్తున్నారమ్మా. ప్రతి ఒక్కరి మన్ననలు పొందుతున్నారు, ప్రతి ఒక్కరు మనసును గెలుచుకుంటున్నాడు ఆయన. అన్నీ కూడా వివరిస్తున్నారు. ఏ సమస్య ఉన్నా కానీ నేను చేస్తానని చెప్పేసి అని చాలా స్పీడ్గా ముందుకు వెళ్తున్నారు. ప్రతి ఒక్కరి ఇంట్లోకి వెళ్ళి ఆయన ఈ మీ సమస్య ఏమన్నా ఉంటే నా దృష్టికి తీసుకురండి, ఇప్పుడు చేయగలిగిన మరి చేయగలుగుతాను, మరి మీరు మీ ఎలక్షన్స్ తర్వాత ఈ ఎలక్షన్స్ ఉన్నాయి కనుక మరి నేను ఈ యొక్క వాగ్దానాలు చేయలేను, అయిన తర్వాత మరి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను గెలిచి నా ప్రభుత్వం వచ్చిన తర్వాత కంపల్సరిగా మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరుస్తానని చెప్పేసి అని ప్రతి ఒక్కరు మనసును గెలుచుకుంటున్నాడు. అంత గెలుస్తాడని చెప్పేసి మేము ఎక్కువ మెజారిటీ వస్తే గెలుస్తాడని చెప్పేసి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు గెలుస్తారని చెప్పేసి మేము చాలా ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాము.